నమస్తే అండి, welcome back to our channel. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో శ్రావణ పౌర్ణమి మనకి ఎంతో విశేషమైనది. ఆ రోజున అందరం కూడా సోదరులతో రాఖీ పండుగ జరుపుకుంటూ ఉంటాం. మరి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి అని అంటాం. ఆ రోజున మనందరికీ కూడా మరొక ముఖ్యమైన పండుగ, పిల్లలందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించే హయగ్రీవ స్వామి జయంతి. హయగ్రీవ స్వామి అంటే చదువుల దేవుడు. సహజంగా మనం సరస్వతీదేవిని చదువు కోసం ఎక్కువ ఆరాధిస్తూ ఉంటాం. అలానే అమ్మవారితో పాటు హయగ్రీవ స్వామిని ఎవరైతే పిల్లలు పూజిస్తూ ఉంటారో, ఆయన మంత్రాన్ని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వాళ్ళకి చదువుల్లో తిరుగు ఉండదట. అందుకని హయగ్రీవ స్వామి జయంతి అనేది ఈ శ్రావణ పౌర్ణమిని జరుపుకుంటూ ఉంటాం. ఈ పౌర్ణమి అనేది శ్రావణ పౌర్ణమి ఈసారి శ్రావణ సోమవారం కలిసొచ్చింది. ఈ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి అని, జంధ్యాల పౌర్ణమి అని, హయగ్రీవ స్వామి జయంతిగా ఇలా రకరకాల పండగలతో ఈ శ్రావణ పౌర్ణమిని జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ హయగ్రీవ స్వామి జయంతికి ఈ విధంగా స్వామివారి చిత్రపటం ఉంటే గనుక మీరు తప్పనిసరిగా పెట్టుకోండి. ఒకవేళ స్వామివారి రూపం హయగ్రీవ స్వామి రూపంలో మీ దగ్గర చిత్రపటం లేకపోతే కనుక లక్ష్మీదేవి లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఈ విధంగా, అంటే లక్ష్మీనారాయణ రూపంలో కానీ విష్ణుమూర్తి లక్ష్మి లేదంటే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి రూపంలో కూడా మనం పెట్టుకోవచ్చు. హయగ్రీవుడు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమే. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమని హయగ్రీవ జయంతిగా శ్రావణ పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటాం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రావణ సోమవారం రోజున శ్రావణ పౌర్ణమి మనకి కలిసి వచ్చింది. శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాలు, శ్రావణ శనివారాలు కూడా మనం శుక్రవారాలు, మంగళవారాలతో సమానంగా పూజ చేసుకుంటూ ఉంటాం. అటువంటి ప్రత్యేకమైన రోజు ఈ హయగ్రీవ స్వామి జయంతి రావటం, అలాగే శ్రావణ పౌర్ణమి అవటం కూడా చాలా విశేషం. ఈ రోజున స్వామివారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకొని అతి సులువుగా పూజ చేసుకోవచ్చు. అయితే ఈ పూజని చదువుకునే పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు, అంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా శుద్ధిగా రావటం కోసం, అంటే వాక్శుద్ధి కలగటం కోసం, పిల్లలు ముఖ్యంగా బాగా చదువుకోవడం కోసం, జ్ఞానవంతులు అవ్వడం అవటం కోసం, ఉద్యోగస్తులు ఎవరైతే ఏదైనా మంచి ఉద్యోగం కోసం కానీ గవర్నమెంట్ జాబ్ కోసం కానీ ఎటువంటి ప్రయత్నాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏదైనా జీవితంలో సాధించాలి అనుకోని ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరూ కూడా హయగ్రీవ స్వామిని పూజిస్తే ఈ రోజున చాలా మంచిది. హయగ్రీవుడు అనగానే సకల విద్యాధి దేవతలుగా శ్రీమన్నారాయణుడే ఆ హయగ్రీవునిగా అవతరించాడనమాట. హయగ్రీవ స్వామి అనంటే ఆయనకి గుర్రపు తల ఉన్నవాడు అని అర్థం. ఈ దీని గురించి ఒక పురాణాల్లో మన కథను కూడా తెలుసుకుంటే, ఒకసారి మధుకైటభులు అనే రాక్షసులు వేదాలను దొంగలించారట. అప్పుడు విష్ణుమూర్తి ఈ హయగ్రీవ అవతారాన్ని ధరించి ఆ మధుకైటభులను వధించి వేదాలను రక్షించాట. వేదాలు మనకి జ్ఞానానికి, వివేకానికి చిహ్నాలు కాబట్టి ఆ వేదాలను రక్షించాడు కాబట్టి హయగ్రీవుణ్ణి జ్ఞానప్రదాతగా భావిస్తారు. ఈ రోజున నిత్య పూజ చేసుకునే చోటైనా ఈ విధంగా స్వామివారిని ఏర్పాటు చేసుకొని తులసి దళాలు సమర్పిస్తూ నేను మంత్రం కూడా వేస్తానండి. పిల్లల చేత అతి సులువుగా చెప్పించగలిగే మంత్రం. ఆ హయగ్రీవ స్తోత్రాన్ని ఎవరైతే ఎక్కువ పఠిస్తూ ఉంటారో ఆ పిల్లలకి చదువులో ఇక తిరుగుండదనమాట. కొంతమంది పిల్లలకి మాట అనేది స్పష్టంగా రాదు. అటువంటి వాళ్ళు కూడా సాధ్యమైనంత వరకు ఈ స్వామివారి మంత్రాన్ని గనక ఆ స్తోత్రాన్ని అంటూ ప్రయత్నిస్తూ ఉంటే తొందరగా మాట కూడా చాలా క్లారిటీగా రావటం, వాళ్ళు చదువులో ఒక మంచి ఎత్తుకు ఎదగటం అనేది జరుగుతుంది. అందుకనే చదువుల సరస్వతిగా తల్లిని ఎంతగా ఆరాధిస్తామో స్వామివారిని హయగ్రీవునిగా చదువు కోసం తప్పనిసరిగా ఎక్కువగా పూజిస్తూ ఉంటే ఆ ఇంట విద్యకి, అంటే విద్య అంటే చదువు, జ్ఞానాలు, కళలు ఎటువంటి వాటిల్లో అయినా ఇక ఎదురు లేకుండా చక్కగా వాళ్ళు ఎదుగుతారనమాట. అందుకని ఎక్కువగా హయగ్రీవ స్వామి వారిని సకల విద్యా దేవతలుగా ఆయనే ఆరాధించడం జరుగుతుంది. ఈ శ్రావణ పౌర్ణిమ రోజు హయగ్రీవ జయంతి కాబట్టి ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా పిల్లల్ని కూర్చోబెట్టి పూజ చేసుకోండి. ఒకవేళ మరీ వాళ్ళు చిన్నపిల్లలు కూర్చోలేరు అనుకుంటే కనుక వాళ్ళ పేర్లు చెప్పుకొని మీ గోత్రనామాలు చెప్పుకొని స్వామివారికి ఈ విధంగా రేపు పూజ చేసుకోండి. చాలా చాలా మంచిది. వారు విద్యలకే కాదండి, ఈ స్వామిని పూజించడం వల్ల విద్య, ఐశ్వర్యం, అధికారం, ఆయువు మొదలైనవన్నీ లభిస్తాయట. భూ వివాదాలు ఏవైనా గొడవలు ఉంటే కనుక స్వామివారికి పూజ చేసుకోవడం వల్ల అవన్నీ కూడా తొలగిపోయి ఆ సమస్యల నుంచి బయటపడతారట. ఈ విధంగా ముఖ్యంగా విద్యార్థులు మాత్రం హయగ్రీవ స్వామివారిని పూజిస్తే చాలా మంచిది. శత్రు వినాశనం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా స్వామివారి స్తోత్రాన్ని ఒక్కసారైనా పిల్లల చేత చెప్పించగలిగితే స్కూల్కి వెళ్లే ముందు కానీ, వాళ్ళు స్నానం చేసి రాగానే కానీ ఈ హయగ్రీవుని స్తోత్రం చదివితే చాలా చాలా మంచిది. ఈ స్తోత్రం కూడా నేను స్క్రీన్ మీద వేస్తాను. ఒకవేళ మీకు పిల్లలు అందుబాటులో ఉన్నప్పుడు ఆ పిల్లల చేత స్వామివారి చిత్రపటం దగ్గర కానీ లేదా వెంకటేశ్వర స్వామివారి ముందు కానీ కూర్చొని రోజు కూడా ఈ స్తోత్రాన్ని పిల్లలకి ప్రతిరోజు కూడా పఠించి అలవాటు చేయండి. ఎగ్జామ్స్ అప్పుడు కానీ ఏదైనా బయటకు వెళ్తున్నప్పుడు కానీ పిల్లలు ఇది చదువుతుంటే చాలా మంచిది. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జస్ట్ టూ లైన్స్లో ఉండే ఈ స్వామివారి స్తోత్రం పిల్లలకి చదవంగా చదవంగా నోటికొచ్చేస్తుంది. వాళ్ళు ప్రతిరోజు కూడా చదివి అలవాటు చేస్తే వాళ్ళు నిజంగా ఎదురు లేకుండా చాలా చాలా మంచి విద్యావంతులు అవుతారు. మంచి మెమరీ పవర్ అనేది పిల్లలకి వస్తుంది. సో నా పిల్లలిద్దరూ కూడా, ఈ చిన్నవాడికి పెద్దవాడికి ఇద్దరు కూడా ఈ మంత్రం వచ్చు. వాళ్ళు ప్రతిరోజు కూడా పఠిస్తూ ఉంటారు. నిజంగానే స్వామివారి దయ వల్ల వాళ్ళు మంచిగా చదువుకుంటున్నారు కూడా. కాబట్టి మీ పిల్లలందరికీ కూడా ఇది నేర్పించండి. వాళ్ళకి చదవటం రాకపోతే మీరు చెప్పి అంటూ వాళ్ళ చేత చెప్పించండి, లేదా వాళ్ళ పేర్లు చెప్పుకొని మీరు చేయండి పూజని. పిల్లలకి చాలా చాలా మంచిది. ఉద్యోగం కోసం చూసే వాళ్ళకి కానీ ఎటువంటిదైనా మనం సాధించాలి మంచిగా అనుకునే వాళ్ళందరికీ కూడా స్వామివారి పూజ చాలా మంచిది. మీరు ఏదైనా దేవాలయాల్లో హయగ్రీవ స్వామి ఈ విధంగా ఉంటారు, అక్కడికి వెళ్ళి పిల్లల చేత నమస్కారం చేయించడం ఇది చాలా మంచిదండి. ఈ శ్రావణ పౌర్ణమికి హయగ్రీవ స్వామి జయంతి కాబట్టి మనందరం కూడా ఈ పూజను చేసుకుంటే చాలా మంచిది.
ఎక్కువగా ఎవరైతే ఈ స్తోత్రాన్ని పఠిస్తూ స్వామికి పూజ చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో సకల కళలు, అంటే విద్య కాకుండా కొంతమంది మ్యూజిక్ నేర్చుకుంటారు, కొంతమంది మనకి సాంస్కృతిక కళలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నేర్చుకునే వాళ్ళందరికీ కూడా చాలా మంచి ఇదైతే వస్తుందన్నమాట స్వామివారిని పూజించడం వల్ల. కాబట్టి ఈ హయగ్రీవ స్వామి జయంతి అనేది శ్రావణ పౌర్ణమికి మీరందరూ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అయితే శ్రావణ పౌర్ణమి అనగానే మనం లక్ష్మీదేవి అమ్మవారికి విశేషంగా పూజ చేసుకుంటాం. అయితే ఈ పౌర్ణమికి ప్రత్యేకంగా శ్రావణ పౌర్ణమికి రక్షతాడుని ఏ విధంగా కట్టుకోవాలి, అమ్మవారికి పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఈ రోజు చేసుకోవాల్సిన పూజని నియమాలు, ఈ రక్షతాడు ఎవరెవరు కట్టుకోవచ్చు, ఎలా కట్టుకోవాలి, అసలు ఎలా తయారు చేసుకోవాలి, ఈ ప్లేట్లో చూపిస్తున్నా కదండి రక్షతాడు, ఇవన్నీ కూడా నేను ఒక వీడియో షేర్ చేశానండి. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అమ్మవారికి కూడా ఎటువంటి అప్పుల బాధలు, రుణ సమస్యలు, కొంతమందికి రావాల్సిన డబ్బులు రావు, అటువంటప్పుడు కానీ పౌర్ణమి రోజు అమ్మవారికి ప్రత్యేకమైన ఈ క్షీరదీపాన్ని వెలిగించుకుంటూ చంద్రునికి ఇటు అమ్మవారికి కూడా పూజ చేసుకునే విధానాన్ని నేను చూపించున్నాను. ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. అమ్మవారి పూజను కూడా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అందులో ఈసారి శ్రావణ పౌర్ణిమ అనేది శ్రావణ సోమవారం నాడు కలిసి రావటం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున రాఖీ పండుగ అందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ మిస్ అవ్వకుండా మీరు ఒకసారి చేసుకోవడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నించండి. అమ్మవారికి అయితే నేను ప్రత్యేకమైన కదంబం పూలు ముత్యాల హారతితో ఈ పసుపు లక్ష్మీదేవి అమ్మవారికి రక్షతాడును అమ్మవారి దగ్గర పెట్టి ఈ పూజ అనేది నేను షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా నమ్మి చిన్న చిన్న నమ్మకంతో అమ్మవారి మీద స్వామివారి మీద భారం వేసి మనం చేసుకునే పూజ కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. ఇక అందులో శ్రావణ సోమవారం రావడం మరింత విశేషం. ఇది వచ్చేసి మూడవ శ్రావణ సోమవారం కాబట్టి అందరూ కూడా సోమవారం శివయ్యకు కూడా ఈ పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి దగ్గర ఏ పూజ అయితే చేసుకుంటున్నామో అదే పద్ధతిలో అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు, లేదా ఈ విధంగా శివయ్య ఫోటో అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకుని శివలింగం ఉంటే పెట్టుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు. ఇక్కడ నేను మట్టితో శివలింగం పెట్టాను, ఆ విధంగా చేసుకోవచ్చు. ఎవరైతే శివదేవుని పూజ మొదలు పెట్టాలి అనుకున్నా, లేదా పదహారు సోమవారాల వ్రతాలు పెట్టాలనుకున్నా శ్రావణ పౌర్ణిమ అనేది చాలా మంచి రోజు కాబట్టి ఎవరైనా మీరు శివుడికి ప్రత్యేకంగా చెయ్యాలనుకుంటే ఈ ఈ పూజని మీరు శివయ్య దగ్గర కూడా చేసుకోవచ్చు. ఇంతకు హయగ్రీవ స్వామి చిత్రపటం లేదంటే శివుని చిత్రపటం పెట్టుకొని, వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టుకొని కూడా మీరు ఈ పూజను చేసుకోవచ్చు. కాబట్టి అత్యంత విశిష్టత కలిగిన ఈ శ్రావణ పౌర్ణిమ అనేది రాఖీ పౌర్ణిమ, హయగ్రీవ స్వామి జయంతి, శ్రావణ సోమవారం ఇన్ని కలిసి ఉన్న ప్రత్యేకమైన రోజు కాబట్టి మనందరం కూడా స్వామివారిని అమ్మవారిని పూజించి మన కోరికలు సంకల్పాలు నెరవేర్చుకోవడం కోసం ఒక ముఖ్యమైన రోజు. మరి ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎటువంటి సందేహం ఉన్నా కింద కామెంట్ సెక్షన్ అడగండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.